గుంటూరు జిల్లా మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మంగళకరం ప్రాజెక్టు కార్యక్రమం ఆదివారంతో ముగిసింది. వారం పాటు జరిగిన ఈ ప్రాజెక్టులో రెండు వందల యాభై ఒక్క మందికి రెండు వందల అరవై ఐదు కృత్రిమ చేతులను అందజేశారు. జర్మనీకి చెందిన హ్యాండ్ ప్రాజెక్టు సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశామని మంగళకరం ప్రాజెక్టు చైర్మన్ అనిల్ చక్రవర్తి అన్నారు. భారతదేశంలో ఇంకా అనేక మంది బాధితులకు కృత్రిమ చేతులు అమర్చాల్సిన అవసరం ఉందని హ్యాండ్స్ ప్రాజెక్టు వ్యవస్థాపక అధ్యక్షుడు క్రిస్ గిల్లే తెలిపారు.
సెవెన్ డేస్ నుంచి జరుగుతూ ఉందండి ఈ యాక్టివిటీ. ఫస్ట్ డే థర్టీ పీపుల్కి ఇవ్వగలిగాము. కాకపోతే ఏంటంటే అమేజింగ్ రెస్పాన్స్ ఉండటము, చాలామందికి కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా చేయడం వలన, సో ఎందుకంటే as many beneficiaries as possible ఇవ్వాలి అనేది మా రోటరీ క్లబ్ అండ్ క్రిస్ గలీ టీమ్ యొక్క సంకల్పం. అందుకనే total two hundred and fifty one బెనిఫిషియరీస్కి ఈ సెవెన్ డేస్లో ఇవ్వడం జరిగింది. కాకపోతే వాళ్ళలో కొందరికి రెండు చేతులు కూడా ఇవ్వడం జరిగింది. అందుకని total two hundred and sixty five hands distribute చేయడం జరిగింది. It's amazing అండి. యాక్చువల్గా మా క్లబ్లో మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఉన్నాం.
Been hosted by the wonderful Rotary Club of Mangalgiri, wonderful people, amazing organizing team, and um, it's been an amazing experience here, and I really, from the bottom of my heart, I hope that the people accept them and use them, and I hope also there's no problems with them as they use them, and I hope that it, uh, uh, my biggest hope is that it gives them more dignity in their lives, makes their lives easier, and certainly we look forward to coming back next year and continuing with this amazing program, with this amazing Rotary Club.